ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో 60 రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై మండిపడ్డారు కాంగ్రెస్ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్. అసెంబ్లీలోనే చర్చ పెడదామని తేదీ కేసీఆర్ చెప్పాలని అన్నారు. కేటీఆర్ ప్రచారం కోసమే మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. రైతుల అంశమే కాకుండా అన్ని అంశాలపై అసెంబ్లీలో చర్చకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పారు. తమ ఇంట్లో ముసలాన్ని కప్పిపుచ్చుకోవడానికి కేటీఆర్ ప్రయత్నం చేస్తున్నాడని ఆరోపించారు అద్దంకి దయాకర్.
ఏదైనా తేల్చుకోవడానికి మీ మీద నమ్మకం లేదు కాబట్టి ప్రతిపక్ష నాయకుడిగా మీ అయ్యని రమ్మనండి. సమయం ఆయననే చెప్పమనండి, వేదిక ఆయననే చెప్పమనండి, లేకపోతే ఏ సెంటర్ అయినా ఏదైనా నష్టం లేదు, కానీ అసెంబ్లీ అయితే బాగుంటుంది అనేది మా ప్రతిపాదన. రైతుల సమస్యలే కాదు, అన్ని రకాలు మీరు ఏ ప్రశ్నలైనా అడగొచ్చు, ఏదైనా సమాధానం చెప్పొచ్చు, మీ ఇష్టం వచ్చిన సమయం ఉంటుంది. అసెంబ్లీలో తేల్చుకుందాం రా అని అంటే మరి మీ డాడీ ఏమో అసెంబ్లీకి రావట్లేడు, నువ్వేమో బస్తీ మేసావాలని చాలా జబర్దస్తిగా చెప్తా ఉన్నావు. మరి నిన్నేమో ఎవరు పట్టించుకునే